హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మునక్కాయలతో సాంబార్ పెడుతున్నానండి. ముందుగా అన్నీ కడిగి పెట్టుకున్నానండి శుభ్రంగా. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్ ఒకటి, మునక్కాయలు నాలుగు తీసుకున్నానండి. వాటన్నిటిని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. పెట్టుకొని మునక్కాయలు తోలు తీసుకుంటున్నానండి. పైన సన్నగా పీసులు లాంటివి వస్తాయి కదా, అదిగోండి అట్లాగా అవి తీసి పెట్టుకొని వాటిని కట్ చేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా మనం చీలికలు చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం ముక్కులు దుంచేసి అలాగైనా వేసుకోవచ్చండి. ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. మనవడండి ఎంత చిత్తోడో చూడండి, వెనక్కి వచ్చాడు. మనవరాలు వీడియో తీస్తుందండి నాకు ఇక్కడికి వచ్చాక గుంటూరులో. ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. ఇంక అట్లాగా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి శుభ్రంగా. ముక్కలన్నీ బాగుంటాయండి టేస్టు. ఇవన్నీ పడితే క్యారెట్, టమాటా, ఉల్లిపాయ, మునక్కాయలు వేసి సాంబార్ పెట్టుకుంటే బాగుంటుందండి. పిల్లలకు కూడా అండి అసలు ఒక నెల రోజులు రోజు సాంబారు గుడ్డు పెడితే బాడీ పెరిగిద్దండి. బక్కగా ఉన్న పిల్లలు కొంచెం దృఢంగా వస్తారు కూడా. నేను ఇది స్కూ స్కూల్ పిల్లలకి కూడా చూడండి ఎందుకు పప్పుచారు ఎగ్గు పెడతారు, బాడీ బాగా మంచిగా ఉంటుందండి, ఆరోగ్యంగా పెరుగుతారు పిల్లలు. అట్లా టమాటాలు అలా కోసి కంప్లీట్ చేసి క్యారెట్లు కోసుకుంటున్నాను. ఇదిగోండి, ఎండలు అయితే తగ్గలేదండి, వర్షం పడ్డది కానీ మామూలుగా లేవు. ఉబ్బ ఉబ్బగా ఉంటుంది ఇంట్లో ఉంటే. టౌన్లలోనేమో ఇంకా ఇంతేనాయా, మాకు పల్లెటూరులో మంచిగా వచ్చిద్ది. ఇదిగోండి చింతపండు అట్లా నానబెట్టుకున్నాను కాస్త, ఒక చిన్న ఉల్లి ఉల్లిగడ్డ సైజు పప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాను. కొంచెం పప్పు పచ్చడితో కోసం పప్పు తీసి ఉంచుకున్నాం. ఎగ్స్ ఇదిగోండి. ఇప్పుడు పొయ్యి మీద తాలింపు పెట్టుకోవటానికి తపేళ పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్నాను. ఆయిల్ వేస్తున్నాను, కొంచెం అయితే సరిపోద్దండి, ఎండలు కదా, ఎక్కువ ఆయిల్ ఎందుకు అనవసరంగా వేసుకోవటం. వేసే వాటిల్లో తప్పదు కదా, పులుసు వాటిల్లోకి కొంచెం తక్కువ వేసుకోవచ్చు. మిరపకాయ వేసి జీలకర్ర వేస్తున్నాను. నెక్స్ట్ జీలకర్ర, ఇంకా ఇవన్నీ వేద్దాం. ముందు మునక్కాయ ముక్కలు వేసుకుందామండి, కొంచెం గట్టి కదా. మునక్కాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత మిగతా వేసుకోవచ్చు. కరివేపాకు కూడా వేసాను. కాస్త కుదించుకుందాం. ఇప్పుడు ఫ్యాన్ వేసానండి, ఆవిరంతా పీల్చుకుంటుంది. కొంచెం కుదించుకుందాము.
సాంబార్ కల్లా మునక్కాయేనండి మంచి టేస్ట్నిచ్చేది, స్మెల్నిచ్చేది కూడా. కాసేపు మూత పెట్టి పెట్టుకొని మళ్ళీ మునక్కాయలు కొంచెం మగ్గాక క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. టమాటాలు అవన్నీ వేగాక అప్పుడు వేసుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు ఇవి వేసాం కాబట్టి మళ్ళీ కాస్త కుదిద్దాము. అట్లా కుదిస్తే బాగా కలుస్తాయి. గెంటెతో తిప్పిన కాడికి కూడా కుదించుకుంటే బాగుంటాయి. పసుపు వేసుకుందాం. లైట్గా కాస్త ఉప్పు వేసుకుందాం. తర్వాత చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసి కాస్త మళ్ళీ కుదిచ్చి పెట్టుకుందాం. అన్నీ కలుస్తాయి అన్నమాట. ఇట్లా కింద పై అన్నీ ముక్కలు ఎక్కువ కాబట్టి కాసేపు మూత పెట్టుకొని మగ్గనిద్దాం. అదిగోండి రైస్ తయారైంది. పిల్లలు కూడా ఇత్తడి తపేళాలు ఆడుకుంటున్నారు. ఇప్పుడు మనం పప్పులో మనం సాంబార్ కోసం తీసి పెట్టుకున్నాం కదా, పప్పులో చింతపండు రసం పిండుతున్నానండి. బాగా నానింది, ఊరకట్లంటేనే గుజ్జాలైపోయింది, రసం అంతా బయటకు వచ్చేసింది. మనం ఇంకా పప్పు చింతపండు రసాన్ని కలిపి అదిగోండి వాటరు కెంట్ అండి, అది వాటర్ ఫిల్టరు. అమ్మాయి వాళ్ళు కెంట్ వాటర్ ఫిల్టర్ వాడతారు. ఇంకా అంతా అట్లా పప్పులో పులుసులో పప్పుని కలిపేసుకొని పోసుకుందాము. ఇంతకు ముందైతే అన్ని కూరగాయ ముక్కలు కూడా అన్నీ కలిపేసి పెట్టుకునే వాళ్ళమండి. ఇప్పుడు లేట్ అవుతుందిలే అని చెప్పేసి కూరగాయ ముక్కల వరకు ఏ వేగిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ పోసి ఉడికిన తర్వాత ఇప్పుడు ఇదంతా చేసుకుంటున్నాము. ఇంతకు ముందు అయితే అట్లా చేసేవాళ్ళమి. అదిగోండి అట్లా పోసుకోవాలి. అడుగున ఏమన్నా పప్పు ఉన్నా మళ్ళీ మనం కొంచెం వాటర్ పోసి కలిపేసి పోసుకోవచ్చు. ఇంక ఇప్పుడు అన్నీ సరిపడా అన్నీ వేసుకోవాలి, కారం మొత్తం. ఇదిగోండి వాటర్ కూడా ఎన్ని పడతాయో చూసేసుకోవాలి. ఇదిగోండి సాంబార్ పొడి, అట్లా ఎంతో వేస్తున్నాను అనుకోకండి, కొంచెం పడేది, అది పడదు ఎక్కువ. మనం ఎదిలిచ్చిన లైట్గా సాంబార్ పొడి వేసాను, ఎందుకంటే ఇప్పుడు ఉప్పు మళ్ళీ కాస్త వేస్తున్నాను సరిపోనట్టు ఉంటుందని. కొంచెం మళ్ళీ ఒక్క ఎంత లేని పావు స్పూన్ అయితే చాలు కారం, ఎందుకంటే గొంతు కొరపోకుండా ఉంటుంది లైట్గా వేసుకుంటే. వేసుకోపోయినా ఏం లేదు అసలు. పచ్చిమిరపకాయలు వేసాం కదా మూడు, ఏం కాదు. ఇప్పుడు మంట హైలో పెట్టుకొని ఇంకా అన్నీ బాగా పులుపులో అన్నీ మళ్ళీ కాసేపు ఉడికి తెరిలేటట్టు ఉడకబెట్టుకోవాలండి. ఇదిగోండి చూడండి అట్లా ఉన్నాయి. వాటిని ఇంకా మళ్ళీ కాసేపు ఉడకబెట్టుకున్నాక ఇంకా ఇదిగోండి ఎగ్స్ ఎగ్స్ వేసుకుంటే బాగుంటుందండి బాగా సాంబారు. ఇంక ఇప్పుడు అన్నీ రెడీ అయినాయి. ఇంక మనం టేస్ట్ చూస్తాం. స్మెల్ అయితే మామూలుగా రావట్లేదండి, అదిరిపోతుంది. ఇప్పుడు అన్నం ఎప్పుడు తిందామా అనిపించేటట్టుందండి, బ్రహ్మాండంగా ఉంది, సూపర్ అండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ అంటే సూపర్ కదా, చాలా బాగున్నాయి. అంతా స్టవ్ కూడా కట్టేసి మూత పెట్టుకున్నానండి. బాగున్నాయండి సాంబారు ఇలా.